ఎవరిని ఎలా కొట్టాలో దెబ్బ బాగా తెలుసు. ఒరే తమ్ముడు రారా, నాకు వచ్చిన కానుకలన్నీ నువ్వు అందుకోరా అన్నాడు. అందుకే వాడికి అసూయ పుట్టింది. నాకు వచ్చిన కానుకలన్నీ నువ్వు అందుకోరా అంటే అది గౌరవం కింద ఉంటుంది పైకి, కానీ వాడికి మంటెత్తిపోయింది. అబ్బాయి ఇంత పెద్ద కిరీటం నాకు లేనే లేదు ధర్మరాజుగా. అక్కడి నుంచి పుట్టింది కలహం కారణం, అసూయే మూలం. అందరికీ తలో బాధ్యత అప్పగిస్తే శ్రీకృష్ణుడు వచ్చాడట. బావా నాకేమన్నా పని చెప్పవయ్యా అన్నట్టు. ఊరుకోవయ్యా దేవదేవుడివి, నీకు పని చెప్పడం ఏమిటాయంటే, పోనీ నేను అడుగుతాను ఓ బాధ్యత నాకు ఏమిటంటే, వేద పండితులు యజ్ఞం చేయిస్తారు కదా ఋత్విక్కులు, వాళ్ళు తిన్నాక వాళ్ళ విస్తళ్ళు తీసే అవకాశం నాకు ఇమ్మన్నట్టమ్మా. అది శ్రీకృష్ణుడి మాట, అది శ్రీకృష్ణుడి మాట. వేద పండితుల్ని ఋత్విక్కుల్ని అలా గౌరవించాలి మనం. భగవంతుడు గౌరవించాడు, వాళ్ళ ఎంగిలి విస్తళ్ళు తీశాడు, ఆ భాగ్యం నాకు ఇమ్మన్నాడు. వైసూయ కానీ కొన్ని వేల మంది వేద పండితులు వచ్చారు కదా, ఋత్విక్కులు యజ్ఞం చేయిస్తున్నారు కదా, వాళ్ళు విడిగా భోజనం చేస్తారు కదా మడిగా, ఆ విస్తళ్ళు తీసే అవకాశం నాకు ఇమ్మంటే దేవదేవా నువ్వే అడిగితే నేనేం చేయను, నీ ఇష్టం అన్నాడు. అంతటి భాగ్యం, అంత గౌరవించాడు భగవంతుడు సైతం. వేదం ఎక్కడుంటే అక్కడ, గోవు ఎక్కడుంటే అక్కడ నేను అక్కడ ఉంటాను అని చెప్పాడు శ్రీకృష్ణుడు అయితే స్వయంగా. ఆ నిగమాదులన్నీ కూడా, నిగమాగమాలన్నీ ఎక్కడి నుంచి ఏర్పడ్డాయో అటువంటి చోట పుట్టిన అమరధుని దేవనది ప్రవాహం, దాన్ని మూడు పాయలుగా చీల్చాడు. పెంకూర్నిల్లి పెల్లెగయంజేయు పెల్లెగయంజేయు గజానుండొసకు, దాన్ని మొత్తం మూడు వైపులకి చిమ్మి పారేస్తే అప్పుడు పార్వతీదేవి చూసి నా బిడ్డ నా బిడ్డే దీని పొగర అణిచేశాడు, మూడు పాయల కింద చీల్చి పారేశాడు. జై గణేష అంటే అంతే. ఆ రకంగా తల్లిదండ్రులను ఆనందింపజేయాలి. వాళ్ళ ఏమైనా మనస్పర్ధలు గొడవలు ఏమైనా ఉంటే పిల్లలు నిజంగా బుద్ధితో ఆలోచిస్తే ఆ మనస్పర్ధల్ని పోగొట్టగలరండి. తల్లిదండ్రుల మధ్య విభేదాలని సరిచేయగలిగిన వాళ్ళు పిల్లలు మాత్రమే ఉన్నారు నిజంగా. అందుకే నేను కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఒక సలహా ఇస్తా, కుటుంబ సంక్షేమాన్ని కోరే వ్యక్తిగా. చాలా ఆవేశకావేశాలు, భావోద్వేగాలతో ఈవేళ ఏడాది రెండేళ్లకే విడిపోతున్నారండి. తల్లిదండ్రులకి చాలా బాధగా ఉంది, ఇది ఏమిటి కష్టపడి చేశాం, కళ్యాణ మండపం బుక్ చేశాం, కోట్లు ఖర్చు పెట్టాం, వీళ్ళు ఏమిటి మూడు నెలలకే ఇలా మాట్లాడుతున్నారు. అందుకే దానికి ఏం చేయాలంటే బ్యాంకుల్లో చూడండి, బ్యాంకుకు బాగా నష్టం వస్తుంది అంటే మారిటోరియం అని విధిస్తా, కొన్నాళ్ల పాటు అప్పులు ఇవ్వరు. కుటుంబాల్లో కూడా, రాజ్యాంగంలో కూడా అంత కొన్నాళ్ల పాటు ఇవన్నీ ఆపేసి, ఈ ఖర్చులన్నీ ఆపేసాం, మారిటోరియం. కరోనా అప్పుడు ఎన్ని ఆపేసామండి, ఎన్ని రకాల జీతాలే ఆపేశారు. అలాగే కొత్త దంపతులు కూడా దయచేసి నేను చిన్నవాళ్ళైనా నమస్కారం చేసి కోరుతున్నా, ఎటువంటి తగాదాలున్నా ఐదేళ్ల వరకు విడాకులు తీసుకోవద్దని మారిటోరియం పెట్టుకోండి, ఐదేళ్ల వరకు. అప్పుడు ఖచ్చితంగా మీలో ఉండే తగాదాలు ఈ ఐదేళ్లలో వాటంతట అవే సర్దుకుంటాయి, అనుమానం ఏమీ లేదు. ఇక్కడ సహనం, సహనం దానికి సమాధానం.
ఇవాళ ఐదు నిమిషాలు ఆగలేకపోతున్నారు, ఐదేళ్ళు కాదు ఇక్కడ. నేను ఎందుకు ఆగలే, నేను ఎందుకు ఆగలే? పైగా వీళ్ళని రెచ్చగొట్టేసే విధంగా ఈ క్వార్టర్ నుంచి ఒక ఫోను, ఆ క్వార్టర్ నుంచి ఒక ఫోను, ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు వచ్చాయి వచ్చాయి, ఏడు వచ్చాయి, ఏం చేస్తాం ఇక్కడ? రెచ్చగొట్టేస్తున్నారండి. తల్లిదండ్రులు ఎంతసేపు కలిపే ప్రయత్నం చేయాలి కానీ వాళ్ళ అహంకారాలను రెచ్చగొట్టకూడదు. అసలు దంపతులే ముందు నిర్ణయించుకుని ఐదేళ్ల వరకు కొట్టినా సరే తిట్టినా సరే ఎవరు ఎవరిని కొట్టినా సరే ఏం గొడవలున్నా ఐదేళ్ల వరకు విడిపోం, ఒక మారిటోరియం. అప్పుడు ఏమవుతుంది? గణపతి లాంటి సంతానం కలగచ్చు. అసలు పసిబిడ్డ మొహాన్ని చూస్తే విడిపోవాలని అనిపిస్తుందండి. వాడి కోసమైనా కాపురం చేస్తాం కదా. వాడు ఏమైపోతాడమ్మా? నీకు ఇంకో భర్త దొరుకుతాడా? ఆ పిల్లాడికి తండ్రి తండ్రి దొరుకుతాడా? తల్లి దొరుకుతుందా? ఎంత బాధగా ఈ తండ్రికి ఇంకో భార్య దొరకచ్చు, ఈ పిల్లాడికి తల్లి దొరుకుతుందా? కన్నతల్లి చూసినట్టు ఆవిడ చూస్తుందా? మరి పిల్లాడి మొహం చూసానా? పూర్వం అలా చెప్పేవారు పెద్దవాళ్ళు, పిల్లాడి మొహం చూసానా కాపురం చేయమ్మా, ఏం చేస్తాం, కొన్నాళ్ళు పడాలమ్మా అనేవాళ్ళు. అది చదువుకునేవాళ్ళు. వాళ్ళు అసలు పడేవాళ్ళు లేరు, పడమని చెప్పేవాళ్ళు లేరు. ఆ రకంగా తల్లిదండ్రుల్ని తగాదాలు కూడా పోగొట్టి ఎవరిని ఎలా ఆనందింపజేయాలో గంటపడి చెబుతున్నాడు. ఈవేళ యవ్వ యవ్వ యవ్వత సమాజం, యువతులు యువకులు కూడా నేర్చుకోవాల్సింది ఈవేళ అలవాటు ఏంటంటే తెలుసా? వాడుట పారవేయుట అలవాటుగా మారెను జీవితాన. మనం ఏ కల్చర్లో బతుకుతున్నామండి? ఈవేళ పెన్ను, పూర్వం మా కాలంలో కలం ఉంటే ఒకటో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒకటే కలం. రెండో కలం కొనమంటే మా నాన్నగారు చదువు మానేమనేవాడు. దానికి ఒక సిరా బుడ్డి, అదో బల్ల, దాని బల్ల మీద దానికి ఒక గుంట, రాసుకునే బల్ల మీద బళ్ళో బళ్ళో దానికి ఒక గుంట, ఆ బుడ్డి పెట్టుకోవడం, ఈ కలంలో సిరా పోసుకోవడం, దానికి ఇంకా చేతుల నిండా సిరా, నోటి నిండా సిరా, ఎన్ని అవకరాలో ఇండియా మ్యాపులన్నీ మా శరీరం మీదే ఉండేవి. ఇవన్నీ అనుభవించాం. ఎందుకంటే ఒకటే కలం, కనీసం ఏడాది గడవాల్సింది రెండో కలం కొన, రెండో కలం కొన, ఈ చదువుకు మళ్ళీ రెండో కలం దండగా అర్ధ రూపాయి ఇట్టి ఎవడు కొంటాడు చదువు అని. ఇవాళ రెండు వందలు పెట్టి పెన్నులు కొంటారు, ఇరవై వేలు పెట్టి ఫోన్ కొంటారు, పిల్లలు పాడైపోరా. మనకి ఈ కల్చర్ ఇప్పుడు ఎలా వచ్చిందంటే సంస్కృతి, బాల్ పెన్ వాడై పారాయి వాడై పారాయి, ఏది నిలవంచుకునే సరుకు లేదమ్మా, అన్నీ వాడేసి పారేసి వాడేసి పారేసి. ఒక హ్యాండ్ వాష్ చేతులు కడుక్కోవడం కోసం ఏదైనా హెర్బల్ లాంటిది కొంటే ఓ డబ్బా తెచ్చుకున్నాక తర్వాత పొట్లాలు తెచ్చుకోరు, ఇక డబ్బా తేకూడదు, ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలు బాగా పెరుగుతున్నాయి. ఇవాళ ఈనాడు పత్రిక చూడండి, మీకు ప్రపంచం మొత్తం మీద పాతిక కోట్ల టన్నుల ప్లాస్టిక్ తయారవుతుంది ఒక్క సంవత్సరంలో. అందులో పది కోట్లు ఇండియాలోనే తయారవుతుంది. పైగా ఇతర దేశాల్లో వాటిని వినియోగం చేసే విధానాలు ఉన్నాయి, మన దగ్గర ఏమీ లేదు, పారేయడం తప్ప. అంచేత మనం ఒక పెళ్లి చేసినా విందు చేసినా ఈ ప్లాస్టిక్ వాడేటప్పుడు ఆలోచించాలి కాస్త, పర్యావరణాన్ని ఎంత పాడు చేస్తున్నాం కదండి, మనం ఒక్కడమే చేసామా ఈ అధమ సాగతీత ఒత్తి.